Hi friends, welcome to my channel. నేను ఈరోజు కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. దానికోసం ముందుగా కొంచెం కాలీఫ్లవర్ తీసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు, క్యారెట్, బఠానీ, కొత్తిమీర, మెంతాకు కూడా తీసుకున్నాను. అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొన్ని అల్లం వెల్లుల్లి కూడా చిన్నగా చాప్ చేసుకున్నాను. అలాగే కొన్ని వాటర్ కూడా వేడి చేస్తున్నాను. ఇందులో కూడా సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నేను కాలీఫ్లవర్ వేస్తున్నాను. ఇలా వేడి నీళ్ళలో కాలీఫ్లవర్ వేసి ఒక 1 మినిట్ ఉంచితే మనకు వేడి నీళ్ళ కాలీఫ్లవర్లో ఏమైనా చిన్నగా పురుగులు ఉంటాయి కదా లోపల, అవి ఉంటే వెళ్ళిపోతాయి. మళ్ళీ సాల్ట్ వేసి వేయడం వల్ల మనకు కాలీఫ్లవర్ పైన డస్ట్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. అందుకే నేను వాష్ చేసుకొని ఇలా వడకట్టుకున్నాను వాటర్. అలాగే కొంచెం సోయా సాస్ కూడా యూజ్ చేస్తున్నాను నేను ఈరోజు ఫ్రైడ్ రైస్కి. ముందుగా ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో 3 స్పూన్ల ఆయిల్ కూడా వేస్తున్నాను. ఫ్రైడ్ రైస్కి సరిపడా ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఇందులో నేను పోపు దినుసులు వేసాను, జీలకర్ర, ఆవాలు వేసాను. ఇవి ఫ్రై అయ్యాయి. ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. చూడండి, ఇవి కూడా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నాను. చిన్నగా చాప్ చేశాను ఉల్లిపాయలు. ఇలా వేసి కలుపుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. అలాగే ఇందులో చిన్నగా అల్లం వెల్లుల్లి తరిగి పెట్టాను, అవి కూడా ఇందులో వేస్తున్నాను. ఇలా ఫ్రెష్ వేయడం వల్ల ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే నేను అల్లం వెల్లుల్లి అనేవి చిన్నగా తరిగాను. అలాగే కొత్తిమీర, క్యారెట్ కూడా వేస్తున్నాను ముందుగా. అలాగే బఠానీ కూడా వేస్తున్నాను. పచ్చి బఠానీ యూజ్ చేస్తున్నాను నేను ఈరోజు. జస్ట్ టేస్టీ కోసం క్యారెట్ బఠానీ యూజ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకుంటే తొందరగానే ఫ్రై అవుతాయి. చూడండి, ఇవి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో నేను కొత్తిమీర, మెంతాకు చిన్నగా చాప్ చేశాను, ఇవి కూడా వేస్తున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేస్తున్నాను. కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసాను. వేసిన తర్వాత మనం ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోతుంది, తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం పసుపు వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. చూడండి, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం వడకట్టుకున్న కాలీఫ్లవర్ కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, ఒక కప్పు కాలీఫ్లవర్ తీసుకున్నాను నేను. ఒక కప్పుకు 2 కప్పుల రైస్ తీసుకుంటాను. తర్వాత కాలీఫ్లవర్ ఇందులో వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు ఆయిల్ అనేది చాలా బాగా పడుతుంది కాలీఫ్లవర్కు. ఇలా కలుపుకోవడం వల్ల కాలీఫ్లవర్ కూడా తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మామూలుగా ఫ్రై అవ్వడానికి మూత పెడుతున్నాను. ఒక 2 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. చూడండి, కాలీఫ్లవర్ కూడా చాలా బాగా ఫ్రై అయింది. నేను ఆల్రెడీ రైస్ ఉడికించి పెట్టుకున్నాను.
ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను ఒక స్పూను. అలాగే ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే మళ్ళీ వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి రెండు ఒక్కొక్క స్పూన్ వేసాను. ఇలా అన్ని ఆయిల్లోనే వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది కాలీఫ్లవర్కు పడుతుంది. మసాలాలు అనేవి కాలీఫ్లవర్కు పట్టి మనం రైస్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు చూడండి, ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి కాలీఫ్లవర్కు పట్టేలాగా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సోయా సాస్ కూడా వేస్తున్నాను టేస్టీ కోసం. మీకు నచ్చినట్లయితే వేసుకోండి సోయా సాస్, లేకుంటే లేదు. ఈ సోయా సాస్ వేసాక కూడా ఒకసారి బాగా కలుపుకుంటే మనకు కాలీఫ్లవర్ ముక్కలకు చాలా బాగా పడుతుంది. చూడండి, కాలీఫ్లవర్ ముక్కలు కూడా చాలా వరకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను ఇందులో ఉడికించిన రైస్ కూడా వేస్తున్నాను. 2 కప్పుల రైస్ తీసుకుంటున్నాను నేను ఈరోజు. అలాగే ఇంకో కప్పు వేస్తున్నాను. మొత్తం ఒక కప్పుకు 2 కప్పుల రైస్ తీసుకుంటున్నాను. సోయా సాస్ వేసుకోవడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అందుకే నేను కొంచెం సోయా సాస్ వేసాను. చూడండి, రైస్ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు కాలీఫ్లవర్ ఉప్పు కారం అనేది చాలా బాగా పడుతుంది రైస్కు. సోయా సాస్ కూడా వేసాం కదా, అది కూడా చాలా బాగా పడుతుంది. ఇలా ఒక మూత పెట్టుకొని 2 మినిట్స్ ఉంచితే మనకు చాలా వరకు ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి ఒకసారి. చూడండి, ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది చాలా వరకు. ఇందులో ఇప్పుడు నేను కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను లాస్ట్లో. కొంచెం స్పైసీనెస్ కోసం లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసాను. మీకు స్పైసీనెస్ తక్కువ కావాలంటే వేసుకోవద్దు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. చూడండి, చాలా తొందరగా రెడీ అవుతుంది ఫ్రైడ్ రైస్ అనేది. ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చూడండి. మీరు కూడా ఇలానే చేస్తే నా కామెంట్స్లో చెప్పండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. నేను కొంచెం కొత్తిమీరతో కూడా గార్నిష్ చేస్తున్నాను నేను ఈరోజు. చూడండి, ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది చూడడానికి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఇలా తినడానికి. కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది.